పులిరాజాకు నక్క చాడీలు. ఒక పెద్ద పులి అడవికి కొత్తగా రాజయింది. రాజన్నాక ప్రక్కన మంత్రి ఉండాలిగా. మంత్రిగా ఎవరిని నియమించుకోవాలా అనే ఆలోచనలో పడింది. ఆ విషయం నక్కకు తెలిసి ఎలాగైనా మంత్రి పదవిని చేజిక్కించుకోవాలని అనుకుంది. ఒకరోజు బుట్ట నిండుగా మామిడి పండ్లను తీసుకుని పులి స్థావరానికి బయలుదేరి వెళ్ళింది ఆ జిత్తులు మారి నక్క. గుహ ముందు పెద్ద పులి ఒంటరిగా కనిపించడంతో తను సరైన సమయానికే వచ్చానని లోపల ఆనందపడింది. ధైర్యంగా దాని దగ్గరకు వెళ్ళి ఆ మామిడి పండ్ల బుట్టను అందించి ఇలా అభినందించింది.
పులిరాజా, మీలాంటి మంచి మనసున్నవారు ఈ అడవికి కొత్తగా రాజైనందుకు హార్దిక శుభాకాంక్షలు. నాకు తెలుసు, ఈ అడవిలో ఎవరికి ఏ చిన్న సమస్య వచ్చినా ఇకపై మీరు వింటారు. అక్కడ అందరికంటే ముందుగా మీరు ఉంటారు.
నక్క తనను అలా పొగుడుతుంటే మొదట మొహమాటంలో పడ్డా తర్వాత పులికి చాలా ఆనందమనిపించింది. అభినందనలు తెలిపిన నక్కకు ధన్యవాదాలు తెలిపింది. అవి రెండూ నవ్వుతూ చాలాసేపు ముచ్చటించుకున్నాయి. ఆ రోజు నుంచి నక్క రెచ్చిపోయింది. రోజు అది పులి వద్దకు వెళ్లడం ఆరంభించింది. రోజుకొక జంతువు మీద పులికి ఫిర్యాదు చేస్తుండేది. ఒకరోజు పెద్ద పులి కంటే ఎత్తుగా ఉంటానని ఏనుగుకు గర్వమని చెప్పింది. మరొక రోజు తనకు దక్కవలసిన పదవి పులి కొట్టేసిందని సింహం కోపంతో రగిలిపోతుందంటూ రెచ్చగొట్టింది. ఇంకో రోజు తనలాగా చెట్ల మీద గెంతలేదని కోతి కూడా హేళన చేసిందని చెప్పింది. ఇలా రోజు నక్క అడవిలోని ప్రతి జంతువు పులిని తేలిక చేసి మాట్లాడుతున్నట్టు చెబుతుండేది. తానొక్కడే తమ వద్ద భయభక్తులతో ఉంటానని పులికి నూరిపోస్తుండేది. రోజూ ఒకే తీరుగా నక్క చెబుతున్న మాటలు పెద్ద పులి ఎన్నాళ్ళు వినగలదు? కొన్నాళ్లకు ఆ మాటలు దానికి విసుగనిపించాయి. ఒకసారి నక్క చెబుతున్న మాటల్లో నిజమెంతో తెలుసుకోవాలని పులి అడవంతా తిరిగింది. అడవిలోని జంతువులన్నీ తమ అభిమానాన్ని చాటుకున్నాయే గాని చులకనగా చూడలేదు. అలాగే సింహం కూడా పెద్ద మనసుతో అడవికి రాజైన పులిని చాలా అభినందించింది. తరువాత పెద్ద పులి అడవిలో ఉన్నట్టుండి సంచారం చేయడం, అన్ని జంతువులు భయభక్తులు ప్రదర్శించడం గురించి తెలిసిన నక్క కంగారుగా గుహ దగ్గరకు పరుగున వచ్చి దానితో ఇలా అంది.
మీరు అమాయకులు, నా మాట నమ్మండి. మీరు కనిపించేసరికి జంతువులు బాగా నటించి ఉంటాయి. మీరది తెలుసుకోలేకపోతున్నారు. ఏ పరిస్థితుల్లో నాలాంటి మంత్రి మీ పక్కన ఉంటేనే మంచిది.
నక్క నంగనాచి మాటలతో పులిరాజాకి దాని ఎత్తుగడ అర్థమైంది. అరికాలి మంట నెత్తికెక్కింది. కోపంతో ఒక్క తన్ను తన్నింది. దాంతో దూరంగా ఎగిరిపడిన నక్క మంత్రి పదవి మీద ఆశలు వదులుకొని బతుకు జీవుడా అని అక్కడి నుండి పారిపోయింది. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారిపై చాడీలు చెప్పడం మంచిది కాదు. అందరితో కలిసిమెలిసి జీవించాలి.
తెలివైన తాబేళ్లు. ఒకానొక అడవిలో ఉన్న నదిలో రెండు తాబేళ్లు ఉండేవి. అవి రెండూ మంచి స్నేహితులు. ఎప్పుడూ కలిసిమెలిసి నదిలో విహరించేవి.
చూడు మిత్రమా, దూరంగా కనిపిస్తున్న పువ్వుల దగ్గరకు ముందుగా ఎవరు వెళ్తారో చూద్దామా
అన్నది మొదటి తాబేలు.
సరే సరే, నేను సిద్ధమే
అన్నది రెండవ తాబేలు. అలా రెండూ పోటీపడి పువ్వుల వరకు పరుగు తీశాయి. మొదటి తాబేలు రెండవ తాబేలును ఓడించింది.
హే, నేనే నెగ్గాను, నేనే నెగ్గాను.
సర్లే, నువ్వే నగ్గావులే. కాని చూడు మిత్రమా, మనం ఎప్పుడు ఈ నీళ్ళలోనే ఉంటున్నాం కదా, సరదాగా కాసేపు అలా గట్టు మీద తిరిగొద్దామా?
ఆలస్యం దేనికి, పదా.
రెండు తాబేళ్లు ఒడ్డుకు చేరి గట్టు మీద నెమ్మదిగా తిరగసాగాయి. అప్పుడే అక్కడకు నక్క ఒకటి వచ్చింది. నక్కను చూసిన రెండు తాబేళ్లు నదిలోకి పారిపోవాలని ప్రయత్నించాయి. ఇంతలో ఆ నక్క వీటిని చూడనే చూసింది. అది వేగంగా వచ్చి తాబేళ్లు ఎటూ పారిపోకుండా వాటిపై తన రెండు కాళ్లను ఉంచింది. తమ శరీరానంతా డొప్ప కింద దాచేసుకున్న తాబేళ్లు నక్క తమను పరీక్షిస్తున్నంతసేపు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని తప్పించుకునే మార్గం కోసం ఆలోచించసాగాయి. ఇంతలో మొదటి తాబేలుకు ఓ ఉపాయం తట్టింది. తల బయటకు పెట్టి ఇలా అన్నది.
అయ్యో నక్కబావా, ఎంత ప్రయత్నించినా మా శరీరంలో చిన్న ముక్క కూడా నీవు తినలేవు.
ఏం, ఎందుకని?
అన్నది నక్క అయోమయంగా.
మేము గట్టు మీదకి రాగానే గాలి తగిలి గట్టిపడిపోతాం. కేవలం నీటిలో ఉంటేనే మెత్తగా ఉంటాం. కావాలంటే ఒక్కసారి గట్టిగా కొట్టి చూసుకో.
నక్క తన కాలితో ఒకటి రెండు సార్లు కొట్టి చూసింది.
అవునవును, నీవు చెప్పింది నిజమే. చాలా గట్టిగా ఉంది, కొరికితే పళ్ళు రాలతాయి. కానీ నాకిప్పుడు చాలా ఆకలిగా ఉంది. మిమ్మల్ని తినాలంటే ఎలా?
ఏమీ లేదు నక్క బావా, కాసేపు మమ్మల్ని నీటిలో నానబెట్టావనుకో, మళ్ళీ మెత్తగా అయిపోతాం. అప్పుడు నీవు హాయిగా తినవచ్చు.
వాటి మాటలకు తలాడించింది నక్క. అయితే నక్క కూడా చాలా తెలివైంది గనుక వాటిని నీటిలో ఉంచినా అవి పారిపోకుండా తన కాలితో నొక్కిపట్టి ఉంచింది. మళ్లీ తెలివిగల తాబేలు ఇలా అన్నది.
నక్కబావా, నేను నాననైతే నానేను గాని నీవు కాలు పెట్టిన చోట తడవకపోవడం వల్ల పూర్తిగా నానలేదు.
అవునవును, మొత్తం నానకుంటే ఎలా మెత్తబడతామో చెప్పు.
వాటి మాటలు నమ్మిన నక్క తన ఆకలి తీరడానికి వేరే మార్గం లేక కాలు తీసేసింది. అంతే, ఒక్కసారిగా రెండు తాబేళ్లు నీటి అడుగుకు పరుగు తీశాయి. నక్క బారి నుండి తమ ప్రాణాలను కాపాడుకున్నాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఆపద సమయంలో తెలివిగా ఆలోచించడం, సమయస్ఫూర్తితో వ్యవహరించడం చాలా అవసరం. మాయా పిడుగు.
కృష్ణాపురంలో రామయ్య, సోమయ్య, కనకయ్య అని ముగ్గురు స్నేహితులు ఉండేవారు. రామయ్య తనకు ఉన్న పొలంలో పంటను సాగు చేసేవాడు. సోమయ్య పాల వ్యాపారం చేసేవాడు. కనకయ్య కిరాణా దుకాణం నడిపేవాడు. ఓనాడు పనిబడి ముగ్గురు పట్నానికి వెళ్లారు. అక్కడ తమ పని ముగించుకుని తిరుగు పయనమయ్యేసరికి బాగా పొద్దుపోయింది. పట్నం నుండి కృష్ణాపురం చేరుకోవాలంటే మధ్యలో కొంత అటవీ ప్రాంతం ఉంటుంది. ఆ అడవిలో తాము వెళ్ళిన బండిపైనే రాసాగారు. వాళ్ళలా కొంత దూరం ప్రయాణించారో లేదో ఉన్నట్టుండి ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. కొంచెంసేపు ఆలోచన చేసినా బండిని ముందుకే పోనిచ్చారు. కొంత దూరం ప్రయాణించిన తర్వాత ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వారిలో కొంత భయం కలిగింది.
చూస్తుంటే మనం అడవిలో ఇరుక్కుపోయేలా ఉన్నాం
అన్నాడు సోమయ్య.
అవునవును, ఇంత రాత్రివేళ ముందుకు వెళ్ళడం మంచిది కాదనిపిస్తోంది. వెనక్కి వెళ్ళిపోదాం
అన్నాడు కనకయ్య. చూడండి, ఇప్పుడు మనం అడవి మధ్యలో ఉన్నాం. వెనక్కి వెళ్ళినా ముందుకు వెళ్ళినా సమాన దూరం ఉంటుంది. అందుకని మనం మన ఊరి వైపు వెళ్ళడమే మంచిది అని బండిని ముందుకే పోనిచ్చాడు రామయ్య. ఇంకొంత దూరం ప్రయాణించిన తర్వాత జోరుగా వాన కురవడం మొదలైంది. అసలే అర్ధరాత్రి, ఒకవైపు ఉరుములు మెరుపులు, మరోవైపు గాలివాన. భయంతో బిక్కుబిక్కుమంటూ బండిలోనే కూర్చుని రాసాగారు. ఒక్కసారిగా వారి బండి ముందుకు పక్కనున్న కొండ మీద నుంచి బండరాయి ఒకటి దొర్లుకుంటూ వచ్చి పడింది. ఇక బండి ముందుకు కదల్లేని పరిస్థితి. ముగ్గురు బండి దిగి దగ్గరలో ఉన్న ఓ చెట్టు క్రిందకి పరుగు తీశారు.
ముందుకు వద్దు, వెనక్కి వెళ్ళిపోదాం అంటే నా మాట వినలేదు. ఇప్పుడు చూడండి ఏమైందో. అవునవును, రామయ్య కారణంగానే మనం చిక్కుకున్నాం.
అలా చెట్టు క్రిందే నిలబడి వర్షం ఎప్పుడు తగ్గుతుందా అని ఎదురు చూడసాగారు. అప్పుడే ఆకాశంలోంచి జారిపడిన పిడుగు ఒకటి వారి ముందే తిరగసాగింది. ఆ పిడుగును చూడగానే వారి పై ప్రాణాలు పైనే పోయాయి. ఆ ఉరుములు మెరుపులు గాలివాన అన్నీ సహజంగా వచ్చినవి కాదని అర్థమైంది. తమలో ఒకరు ఆ పిడుగుపాటుకు గురికాక తప్పదని తెలిసి వణికిపోయారు. అప్పుడు సోమయ్య ఇలా అన్నాడు.
మనలో ఎవరో ఒకరం పాపం చేసి ఉంటాం. అతడి కోసమే ఆ పిడుగు ఇక్కడికి వచ్చింది. ఈ చెట్టు దాటి బయటకు వెళితే అతనికి మాత్రమే హాని తలపెడుతుంది. మిగిలిన వారికి ఎలాంటి ఆపద ఉండదు. లేకుంటే ముగ్గురం బలికాక తప్పదు.
మిగిలిన ఇద్దరు కూడా సోమయ్య చెప్పిన దాంతో అంగీకరించారు.
నాకు తెలిసి నేనింతవరకు ఎలాంటి తప్పు చేయలేదు. నాకు భయం లేదు. ముందుగా ఆ పిడుగు నీడకు నేను వెళ్ళి వస్తాను
అని ధైర్యంగా వెళ్ళాడు సోమయ్య. నిజంగానే అతనికి ఏమీ కాలేదు. తర్వాత కనకయ్య వంతు వచ్చింది. అతనికి కూడా తను ఎలాంటి తప్పు చేయలేదని గట్టి నమ్మకం ఉన్న అనుమానంతో భయం భయంగానే పిడుగు దగ్గరకు వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే అతనికి ఏమీ కాలేదు.
ఇక చివరిగా మిగిలింది రామయ్య ఒక్కడే. తను ఖచ్చితంగా ఆ పిడుగుకు బలి కావడం ఖాయమని అర్థమైపోయింది. తాను పుట్టి బుద్ధిరిగాక చీమకు కూడా హాని తలపెట్టలేదే అని లోలోపలే బాధపడినా విధిరాతకు తలవంచక తప్పదు కాబట్టి నెమ్మదిగా పిడుగు దగ్గరికి వెళ్ళాడు. అంతే, ఒక్కసారిగా పిడుగు ఇటుగా వచ్చి చెట్టుపై పడడంతో చెట్టు మొత్తం మాడిపోయింది. ఆ చెట్టు క్రిందే ఉన్న సోమయ్య, కనకయ్యలు మరణించారు. ఏం జరిగిందో అర్థం కావడానికి రామయ్యకు కొంత సమయం పట్టింది. తన వారిని అలా నిర్జీవంగా చూసేసరికి దుఃఖం పొంగిపొర్లింది. భోరున విలపించాడు. నా మిత్రులు లేకుండా నేను ఇంటికి తిరిగి ఎలా వెళ్ళగలను? వెళ్ళినా వారిని నేనే ఏదో చేశాననే అపవాదం మూటగట్టుకోక తప్పదు. ఆ నిందలు భరించడం కంటే నేను ఇక్కడే ప్రాణాలు వదిలితే కనీసం మర్యాదైనా దక్కుతుంది అని తనను తాను శిక్షించుకుని రామయ్య కూడా అక్కడే ప్రాణాలు విడిచాడు. కొంతసేపటికి రామయ్య నిత్యం కొలిచే దేవత ప్రత్యక్షమైంది. తన శక్తితో తిరిగి ఆ ముగ్గురిని బతికించింది.
రామయ్య, నీవు చాలా మంచివాడివి. ఎప్పుడూ ఎలాంటి తప్పు చేయకుండా ఉన్నంతలో 10 మందికి సహాయపడేవాడివి. కాని సోమయ్య రోజు తను అమ్మే పాలలో నీళ్లు కలిపేవాడు. ఆ పాలను కూడా అధిక ధరకు అమ్మేవాడు. కనకయ్య కొట్టులోని సరుకులను కల్తీ చేసేవాడు. తూకంలో అధిక బరువు చూపించేవాడు. తోటివారిని మోసం చేయడం తప్పు కదా. అందుకే వారి పాపం పండింది, విధి శిక్షించింది. కాని నీ మిత్రుల కోసం నీవు ప్రాణాలు ఇవ్వడం నన్ను కదిలించింది. నీలాంటి వారి మంచిని అందరూ కోరుకుంటారు. నీకేం కాకూడదు. చూడండి సోమయ్య, కనకయ్య, మీ మిత్రుడి కారణంగానే ఇవాళ మీరు కూడా బ్రతికారు. ఇక నుంచైనా మానవత్వంతో మెలగండి.
ఇకపై తాము ఎటువంటి తప్పులు చేయమని, ఎవ్వరినీ మోసం చేయమని వారిరువురు దేవతను క్షమాపణ కోరారు. రామయ్య లాంటి గొప్ప వ్యక్తి తమకు మిత్రుడైనందుకు ఎంతగానో సంతోషించారు. తిరిగి బండిపై ఆ ముగ్గురు కృష్ణాపురానికి బయలుదేరారు. ఆ తర్వాత నుండి సోమయ్య అందరికీ స్వచ్ఛమైన పాలు పోస్తూ, కనకయ్య కల్తీలేని సరుకులు అమ్ముతూ రామయ్యలానే మంచి పేరు తెచ్చుకున్నారు. అందుకే పెద్దలు చెబుతారు, పరుల సేవే పరమాత్మ సేవ అని.